ఇంకా మానే.
నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి గెలిచిన నేను నూతనంగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వద్దకు డిసెంబర్ 19వ తేదీ నాడు మొట్టమొదటగా 2023 డిసెంబర్ 19వ తేదీ నాడు అసెంబ్లీలో కలిసి వారికి గౌరవపూర్వకంగా పుష్పగుచ్చాన్ని అందించి జగిత్యాల పట్టణంలో అతిపెద్ద పేద ప్రజలకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్ ఉంది, దానికి సహాయం చేయాలని చెప్పి కోరగానే, అభివృద్ధి నిధులు ఇవ్వాలని కోరగానే వెంటనే అదే రోజు డిసెంబర్ 19, 2023 నాడే సీఎంఓ నుంచి జగిత్యాల కలెక్టర్ గారికి లెటర్ రావడం జరిగింది. అప్పటి నుండి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారుతో నేను సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని స్థానిక మన నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్సు, మా కోఆప్షన్ మెంబర్సు, మిగతా నాయకులు అందరి సూచనల మేరకు వివిధ అభివృద్ధి పనులకు కూడా నిధులు అడగడం జరిగింది. దాంట్లో భాగంగా జూన్ చివరి వారంలో ఒకే విడతగా 32 కోట్ల పైన డబల్ బెడ్రూమ్కి సంబంధించి నీళ్ళకు కావచ్చు, కరెంటుకు కావచ్చు, సెప్టిక్ ట్యాంకులకు నిధులు ఇస్తే ఈరోజు 5,000 కుటుంబాలు. సత్యనారాయణ రెడ్డి గారు 1,90,00,000, ఇంకొకటి కూడా హరిణి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు 1,47,00,000, జిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ శ్రీనివాస్ రెడ్డి అనుకుంటా పేరు, వరంగల్ వాళ్ళు 1,80,00,000 ఒకటి, 1,91,00,000 ఒకటి, ఆర్ఏఎల్ కన్స్ట్రక్షన్స్ మన స్థానికులే, పేరు అవసరం లేదు, 1,65,00,000, హరిణి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఇంకోటి 48 లక్షలు, గౌరీశంకర్ ఇన్ఫ్రా వాళ్ళు 14,87,00,000తోటి ఈ పనులన్నీ కూడా టెండర్లు అయిపోయి పనులు ప్రారంభమవుతూ Jagtial పట్టణంలోని 48 వార్డులు, అదేవిధంగా డబల్ బెడ్రూమ్లకు సంబంధించిన చోట కూడా కొన్ని కలిపి పనులు ప్రతి వార్డులో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినవి పూర్తి కూడా కావస్తున్నాయి. అతి త్వరలోనే ఇంకొక నెల లోపల దాదాపు పూర్తి అవుతాయి. కొన్ని చోట్లల్లో దాదాపు 1,90,00,000 పనులు అక్కడ రోడ్స్ విషయంలో కొన్ని చిన్న చిన్న అంటేనే పెద్ద ఇక రచ్చ అయింది, మనం అందరం చూసాం. సో కాబట్టి అభ్యంతరాలు తెలుపంటేనే రకరకాలుగా రైతులను కానీ ప్రజలను అభద్రతకు గురి చేసే విధంగా కొన్ని చర్యలు జరిగినాయి ఆ సందర్భంలో. మరి అటువంటిప్పుడు దాన్ని ఇమీడియట్గా నేను రద్దు చేయించేసిన. కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజాసేవలు ఉన్నప్పుడు ఒక తరం ముందు గురించి కూడా ఆలోచించాలి. ఎప్పుడు ఒక ఎలక్షన్ గురించే కాదు, రేపటి తరం కూడా గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా కొంత మనసుకు ఇబ్బంది అయ్యే సమస్య వచ్చినా, కొన్ని విమర్శలు ఉన్నా తప్పకుండా జగిత్యాల మాస్టర్ ప్లాన్ చేయాల్సి ఉంటుంది. మీ అందరి సహకారంతో చేస్తా. ఆ సందర్భంలో నా ఆలోచన విధంగా ఒక డాక్టర్గా కావచ్చు, అందరి సహకారంతో ఎన్నో పనులు కావు అనుకునే చేసినాం. దాంట్లో జగిత్యాల పట్టణంలో ఇవన్నీ దాదాపు 14 జోన్లు, 5-6 గ్రామాల నుంచి ఇంత పెద్ద ఎత్తున మనం అప్పుడు కలపడం జరిగింది. ఇలాంటి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా నాకు వచ్చిన అవకాశంతో అంతర్గాంలో చెరువు నింపాలన్న పెద్ద ఆకాంక్ష ఉండే ఇద్దరు ముగ్గురు మంత్రులు పోయి ప్రయత్నం చేసినా కాంది వాళ్ళ నింపుకోగలిగినాం. రాయికల్ చెరువు పంబరావుపేటతో 30-40 సంవత్సరాల ఆకాంక్ష చేయగలిగినాం. అట్లా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. రోలవాగు కూడా దాదాపు పూర్తిగా వస్తుంది, అది కూడా తప్పకుండా అవుతుంది. గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారి సహకారం కావచ్చు, ఇక్కడ స్థానిక నాయకులు, అధికారులు, ముఖ్యంగా కలెక్టర్ గారి నుండి మొదలు పెడితే ఆర్డీఓ, ప్రిన్సిపల్, వివిధ హోదాలోని అధికారులు, సిబ్బంది, అడిషనల్ కలెక్టర్లు చెప్తే మొత్తం మంది జిల్లా యంత్రాంగం అందరి సహకారంతో తప్పకుండా జగిత్యాల పట్టణం అభివృద్ధి చేస్తాం. అభివృద్ధిలో రాజకీయాలు పక్కబెట్టాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగానే మీ అందరూ తెలుసు, కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా ఎలా తీసుకురావాలో అలా తీసుకొస్తూ అటు అమృత్ పథకంలో కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యం ఉంటుంది, సిఆర్ఎఫ్ రోడ్లలో ఉంటుంది కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యం. అవన్నీ కూడా తీసుకొచ్చి ఈరోజు జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ మరి అటు చలిగల రోడ్డు పెద్దగా అయినట్టే తిప్పనపేట రోడ్డు కూడా అవుతుంది. అన్నిటికంటే ముఖ్యమైన చేస్తామని చెప్పుడు సందర్భంగా తెలియజేస్తూ మరి దాదాపు ఈ రెండు కలిపితే 67 కోట్ల పైన, 68 కోట్ల పైన పనులు మంజూరై పూర్తిగా వస్తుంది. మరి ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా ఎందుకంటే వారు స్వయాన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు కూడా. అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇన్ఫ్రా కూడా ఇచ్చింది కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సహకరించిన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు. మరొక చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, గత కొన్ని నెలలుగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ నుండి, తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలోని వివిధ అర్బన్ లోకల్ బాడీస్ నిధులు ఇస్తాయని తెలిసి సంవత్సరాల ముందు విషయం చెప్తా ఉన్నారు. పెద్ద మనిషి అన్నాడు కాబట్టి దానికి జవాబు ఏమంటే కబ్జా చేసిన వాళ్ళు చెప్పుకుంటారు. ప్రభుత్వ పరంగా కబ్జా, ప్రభుత్వ భూమి కానీ కబ్జా అయితే ఖచ్చితంగా దాన్ని తీసుకోవాల్సిందే ఉంటుంది. ఆ విషయంలో నా దృష్టికి కూడా వచ్చింది, చూసిన మీరు కూడా అడిగింది, నేను కూడా కలెక్టర్ గారిని ఎంక్వైరీ చేయమని చెప్పాను.
ప్రభుత్వ స్థలాలు మీరు సెట్ బ్యాక్ చేశారు కదా, అది మున్సిపల్ స్థలమే అని ఉంది కాబట్టి దాన్ని సెట్ బ్యాక్ చేశారు.
నన్ను అడిగేవాళ్ళు 10 ఏళ్ళ కింద వచ్చి నన్ను అడిగేవాళ్ళు 40 ఏళ్ళ కింద నుంచున్న పాలన ఎక్కడ ఉంది? కాబట్టి సో అది అధికారులు ఖచ్చితంగా దానిపైన ముఖ్యమంత్రికి లెటర్ రాసింది నేను చూసినాను. దానిపైన వారు తమ నిర్ణయం తీసుకుని పరిశీలిస్తారు. ఆ పరిశీలన నా సహకారం ఏమైనా అవసరం ఉంటే తప్పకుండా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి ఎవరు ఆక్రమించినా తప్పే అది దానిపైన.